నందు హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ సైక్ సిద్ధార్థ. వరుణ్ రెడ్డి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని రానా దగ్గుబాటి స్పిరిట్ మీడియా సమర్పణలో నందు, శ్యామ్ సుందర్ రెడ్డి నిర్మిస్తున్నారు. యామిని భాస్కర్ హీరోయిన్ గా నటించగా ప్రియాంక రెబెకా, సాక్షి అత్రి, మౌనిక కీలక పాత్రలు పోషించారు. డిసెంబర్ 12th ఈ సినిమా రిలీజ్ కాబోతోంది. రీసెంట్ గా ఈ సినిమా ట్రైలర్ ని రిలీజ్ చేశారు మేకర్స్.
దీనికి ముఖ్యమైన కారణం నందు కసి, విపరీతమైన నందు కసి, విపరీతమైన ప్రతీక్ కసి. ఇద్దరు కలిసి చాలా సైకి వెళ్ళిర్రు. Thank you so much, Prateek and Nandu, for the beautiful trailer. And I'm the director of this film అండి. 10 ఏళ్లలో మూడే ఫిలిమ్స్ పూర్తిగా కొనబడ్డాయి. సో అది ఆల్రెడీ మాకు ఏంది, ఇది ఒక పెద్ద ఆల్రెడీ ఒక సక్సెస్ఫుల్ థింగ్ మాకు. పెళ్లి చూపులు, కేర్ ఆఫ్ కంచరపాలెం తర్వాత ఇదే మూవీ కొనడం జరిగింది పూర్తిగా.
She also part of Star Sports One Telugu team, kabaddi host చేస్తుంటుంది. Thank you so much. Media వాళ్ళందరికీ నమస్తే sir. Very very good morning. Thank you so much. ఇక్కడ ఇంత ఫుల్ స్ట్రెంత్లో మిమ్మల్ని చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంది నాకు. సో
ఎస్, వెనకాల వెనకాల ఇందాక సౌండ్స్ వినిపించింది వీళ్ళ దగ్గర నుంచే.
నాకు జెన్యున్గా తెలియదు ఎందుకు ఇంత గరళం వస్తుందో. But Rohit, everybody please, Bobby, ఒక్కసారి, because it's not about me, because it's about my team కాబట్టి I want to thanks ray.
చాలా ఇబ్బందికరమైన క్వశ్చన్స్ వస్తాయేమో అంటే, not only about the film, నేను కూడా చాలా గ్యాప్ తర్వాత ఒక సినిమా నాది రిలీజ్ అవుతుంది, అమ్మాయి లావ్ అయ్యింది, సినిమాలో సన్నగా ఉంది, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయేమో. But yeah, I was expecting అలాగా. బట్ మీడియా నుంచి అలా క్వశ్చన్స్ రాలేదు. ఇన్స్టాగ్రామ్లో ఒక్క మెసేజ్ కూడా నేను చూడలేదు, because అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. సో అలా ఎక్కడ నన్ను ఇబ్బంది పెట్టలేదు. నన్ను చాలా పాజిటివ్గానే నన్ను ఎంకరేజ్ చేశారు. I'm really really looking forward. ఈ సినిమా చాలా బాగా వచ్చింది, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను.